అమ్మ పాడే
అమ్మ పాలే
జోలపాట
చురపాట
అమృతాని కన్నా
మట్టన్న
తీయనంట. అమ్మ పాడే అమ్మ
అమ్మ పాలే లాలి పాట
అమృతాని కన్నా చెప్పు. అమృతాని కన్నా తీయనంట.
కన్నట్టు అమ్మ పాలే లాలి అవుతుంది లాలేలు తుట్ట
తే తేనెలూరి పారే ఏరులంట.
ఇను తరు
నిండు చాపిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలోపే అమ్మలాలనా, ఊపిరి పోసి నూరేళ్ళ నిన్ను దీవెనా.
అబ్బా అమ్మ పాలే అప్ప
అమృతాని కన్నా.
అమ్మ పాలే
ఇంకా ఇంకే పాట పాడదాం? హర హర శంభో
తమ్ము
శివ మహదేవా శంభో
తెంబు
కర్పూర గౌరం కర్పూర గౌరం కరుణావతారం
తరం
సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భావం భవానీ సైతం నమామి. బాగుందా సాంగ్? ఓం నమ శివాయ అను. ఓం నమ శివాయ, జై శ్రీరామ్, జై హనుమాన్. ఇంకా నీకేమొచ్చు? ఇంకా ఉయ్యాలమ్మ ఉయ్యాల నాన్న ఒడిలో ఉయ్యాల. పెట్రోల్ కొడుతున్నావా? ట్రాక్టర్లో పెట్రోల్ పోస్తున్నావా? పోయి పోయి ఎట్లా పోస్తారు?
పోతా
పోసి చూపెట్టు. అట్లా పోస్తారా? Wow nice. పెట్రోలా డీజిలా? అదేనా? అదే అదే.
ట్రాక్టర్ ట్రాక్టర్లో పెట్రోల్ ఉందా ఇప్పుడు? ఎక్కి కూర్చొని పోయిగా పోయిగా బాయ్ మరి. ట్రాక్టర్లో పోయిగా. ఎప్పుడు లేచినావు నువ్వు?
పెట్టిన.
ఎందుకు ఇప్పుడు లేచినావు? లేట్ ఎందుకు లేచినావు? లేట్ ఎందుకు లేచినావు?
నేను ఆగి వచ్చిన ఇక్కడ.
నైన్కి లేచినావు, అదే ఎందుకు? ఎయిట్ ఓ క్లాక్ లేవచ్చు కదా.
ఎందుకు?
స్కూల్కి పోవా నువ్వు? పోతున్నావా పోతలేవా స్కూల్కి? పోతలేవా?
ఇక్కడ.
ఇక్కడ సిద్ధార్థ్ ఉన్నాడు. నువ్వు స్కూల్కి పోతున్నావా పోతలేవా?
పట్టలే.
ఏ ఎందుకు?
పోతలే.
అన్నయ్య ఏడిపోయిండు? హర్షవర్ధన్
అత్తతో పోకున్నాడు.
పండుకోలేడు, స్కూల్కి వెళ్ళిండు.
అక్క.
అక్క స్కూల్కి పోయింది.
అక్క.
అక్క స్కూల్కి పోయింది.
అక్క గోబర్.
నాన్న ఏడిపోయిండు? నాన్న నాన్నేడి? ఆఫీసా? దేంట్లో పోయిండు? కార్లో పోయిండా స్కూటీలో పోయిండా? చెప్పు చెప్పు. ఓకే బాయ్ ఫ్రెండ్స్ అను. బాయ్ ఫ్రెండ్స్ అను.
ఇక్కడ కికి.
బాయ్ ఫ్రెండ్స్ అను. ఇగో బాయ్ చెప్పు అందరికి, బాయ్ చెప్పు. నాన్న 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 బాయ్ చెప్పు. ఇక్కడ చూడు ఒకసారి. ఇగో బాయ్ అను.
Bye.
Happy new year.
Bye.
Subscribe, like.
Bye. Bye.
Happy new year, happy new year.
అమ్మ.
Celebration చేసుకుందామా మనం? పెట్రోల్ కొడుతున్నావా? అమ్మో పెట్రోల్ కొడుతున్నావా?
అయిపోయింది.
అయిపోయిందా? కొట్టినావా?
కట్టిన.
మన స్కూటీలో కూడా అయిపోయింది.
వచ్చి అయిపోయినా. కావాల్సింది.
అయ్యో ఆయ్ అవుతుందా నీ చెంపకి?
అయ్యో.
అయ్యో ఎవరికిచ్చిర్రు?
ఆపోజిట్.
ఎవరికి ఇచ్చలేరా? దోమ కుట్టిందా? దోమనా? దోమనా దక్షితనా?
తెచ్చితా.
దక్షితనా? ఏమన్నది దక్షిత?
మధ్య ఆకుతా.
మట్టిలనా? వద్దు వద్దు వద్దు, మట్టిలో ఆడుకోవద్దు, మట్టిలో ఆడుకోవద్దు, మట్టిలా ఆడుకోవద్దు,
అమ్మ. అత్త ఆకుతా. బి.
వద్దు వద్దు. సరే బాయ్ చెప్పిగా, బాయ్ బాయ్.
బి. బై.